నిజాంపేట్ అధ్యక్షులు మిత్రులు బిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నిజాంపేట పరిసరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం దిశగా నాణ్యమైనటువంటి విద్య పేద ప్రజల యొక్క పిల్లలకు అందించాలనే ఉద్దేశంతో మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం దిశగా కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని బడిబాట ఏదైతే ఆ, పాఠశాలను సందర్శించే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవా ధన్యవాదాలు. ఏదైతే సమస్యలు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయో మరి వారు మరి ప్రధానోపాధ్యాయులు గారు కొన్ని సూచనలు అలాగే కొన్ని సమస్యల గురించి వివర వివరించడం జరిగింది. మరి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటంతో పాటుగా వాటి- వాటి యొక్క పరిష్కార పరిష్కారానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము ప్రయత్నం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైనటువంటి విద్య పేద ప్రజలకు అందించడానికి భారతీయ జనతా పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.